Welcome to my channel. మనమైతే కరపూర్ బంకులో అయితే ఉన్నాం. ఇప్పుడు మనం అయితే డీజిల్ కొట్టించుకుని ఇప్పుడు అయితే మనం బయలుదేరుతాం. కలకత్తా నుంచి కృష్ణనగర్ మీదకి వెళ్తాం మనం. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే చండీగోల్ దాటాక టిఫిన్కి అయితే ఆగాం. ఉప్మా, బోరా బాగానే ఇక్కడైతే. మనమైతే ఒరిస్సాలో ఈ టైంలో వస్తే కనుక ఇక్కడే టిఫిన్ చేస్తాం మనం. యావరేజ్గా ఉంటుంది, మన ఆంధ్ర అంత అయితే ఉండదు.
ఎక్కడెక్కడ చేయలేదు కదా ఒరిస్సాలో పెట్టేస్తుంది అంటే ఉదయాన్నే ఏదో.
మనమైతే ఇప్పుడు చండీగఢ్లో అయితే టిఫిన్ చేసి బయలుదేరాం. ఇప్పుడు వరకు అయితే స్వామి డ్రైవ్ చేశాడు, ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నాను. టైము 12, 11 ఆ టైంలో అయితే వంట చేసుకోవడానికి అయితే ఆపుతాం. ఫ్రెష్గా ఎక్కడైనా కూరగాయలు తీసుకొని వంట చేసుకుంటాం, ఎందుకంటే మనకి ఇంకా చాలా టైం ఉంది. మన రాజుగారు అయితే లోడ్ అయ్యాక వన్ డే ఇంటికాడ ఆపుకోమని చెప్పారు. అంటే మార్నింగ్ బయలుదేరాం, నాలుగో రోజుకి అయితే అవలేలుగా వెళ్ళిపోద్ది అస్సాం. అంటే రంగే, మన రంగే వెళ్తే అక్కడి నుంచి నవగాం వెళ్ళాలో తిమ్మాపూర్ వెళ్ళాలో అన్నది అక్కడ డిసైడ్ చేస్తారు. అది ఓకే. ఒడిస్సా. అయితే కూరగాయలు తీసుకుందామని అయితే వెళ్ళాం. బండి అయితే ఇక్కడ ఆపాం. పానికోలు దాటాక బండి అయితే ఆపాం భద్రక్ దగ్గరలో. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే బాలాసూర్ భారత్ బంకులో వంట చేసుకోవడం కోసం అయితే ఆపాం బండి. ఇప్పుడు బాగా ఎండగా ఉంది కదా, కొంచెం చల్లగా ఉంటుందని ఇక్కడైతే బండి ఆపాం. మనం అయితే ఇప్పుడు ఇక్కడైతే బాలాసూర్ భారత్ బంకులో అయితే వంటకైతే ఆపాం. వంకాయ, గుడ్లు, రెండు టమాటాలు చాలా.
రకరకాలుగా చెప్తూ ఉంటాం. లారీ వస్తే మేమే చేసుకోవాలి, మేమే వండుకోవాలి, మేమే గిన్నెలు కడుక్కోవాలి, ప్రతి పని మేమే చేసుకోవాలి.
చిన్నది.
ఇంటికాడ ఉంటే ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తాం. మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు డ్రైవ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు టైం అయింది, ఏది కానీ టైం వంట చేసుకుంటున్నాం. గుర్రానికి గుగ్గిలు తప్పమన్నట్టు దానా తప్పదంటే మాకు ఇది తప్పదు కదా. టయానికి ఎలా తినాలి, తినకపోతే డ్రైవ్ చేయలేం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వండుకొని తినబోతే 2 అవుతుంది, మళ్ళీ బయలుదేరాలి, మళ్ళీ ఎదర ఆడటం అన్నాడు అని ఆడికి భయపడాలి. ప్రతి ఒక్కడికి సమాధానం చెప్తూ ఉండాలి మేము. ఓకే, మా డ్రైవర్ కష్టాలు ఎవరికీ తెలియవు. చూసే వాళ్ళకి మాత్రం చాలా సులకనగా కనపడతాం, కానీ ఏ డ్రైవర్కి రెస్పెక్ట్ అయితే ఎవరు మనం. అయితే భోజనం చేసాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం 3 అవుతుంది. ఇప్పుడైతే స్వామికి అయితే ఇచ్చాం. వాడైతే డ్రైవ్ చేస్తాడు. కరవపూర్ వెళ్ళాక మళ్ళీ మనకి ఇస్తాడు. అక్కడి నుంచి నేను డ్రైవ్ చేస్తాను మళ్ళీ 10-11 గంటల వరకు. మళ్ళీ అక్కడి నుంచి ఆడు వస్తాడు. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. ఓకే.